యొక్క సాక్ష్యము ఏ విధంగా ఉండాలంటే, జీవము ఉంటేనే, అంటే ఆత్మ అనేది మనలో ఉంటేనే మనం వెలిగింపబడతాము, ఇతరులకి ఆ వెలుగు అనేది ప్రకాశిస్తుంది అనేది మనము నేర్చుకోవాలి. అదే 5వ వచనాన్ని చదువుతున్నాను, గమనించండి. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకటి దానిని గ్రహింపకున్నది. చూసారా, వెలుగు ప్రకాశిస్తుంది, చీకటిలో అది ప్రకాశిస్తుంది, కానీ ఆ చీకటి గ్రహించలేకపోతుంది. ఈ లోకమే ఒక చీకటి, ఈ భూలోకమే ఒక చీకటి. ఎందుకంటే అపవాది ఈ లోకానికి అధికారి గనుక, ఈ లోకానికి ఆయన ఉన్నాడు గనుక, ఈ లోకమంతా కూడా శపించబడింది, చీకటిలో ఉంది గనుక ఈ చీకటిలో ఆ వెలుగు ప్రకాశిస్తుంది. ఏ వెలుగు? దేవుని యొక్క వెలుగు ప్రకాశిస్తుంది. ఏ విధంగా ప్రకాశిస్తుందంటే, నీవు నేను ఆయన సంఘముగా ఉన్నాం కనుక ఆ సంఘము వెలిగింపబడుతుంది. ఆ సంఘము మరి వెలుగుకరంగా చీకటిలో మరి ఈ యొక్క వెలుగు సంఘం అనేది ఉంది. ఆ సంఘము వెలిగింపబడుతుంది కానీ మరి చీకటి గ్రహించలేకపోతుంది. అంటే మరి అనేక మంది యేసుని తెలుసుకోకుండా, యేసుని గ్రహించకుండా చీకటిలోనే ఉండిపోతూ, చీకటి బ్రతుకులో జీవిస్తూ చీకటిలోనే ప్రయాణించడం మనం మరి యోహాను భావిస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క చీకటికి సంబంధమైన విషయాలు బట్టి, చీకటి లోకములో ఉన్న ఈ విషయాలు అంటే దురాశ, చెడు దృష్టి, మరి అబద్ధములు, మోసము, మరి జోదము, మందు, సిగరెట్, వ్యభిచారము, ఇవన్నీ కూడా లోక సంబంధమైనవే. ఈ యొక్క లోక సంబంధమైనవి ఎప్పుడైతే మనం విడిచిపెడతామో వెలుగు మనము చూడగలం. లోకములో వెలుగుంది, కానీ ఆ యొక్క వెలుగును చీకటి గ్రహించలేకపోతుంది. ఎందుకంటే చీకటిలో ఆనందం ఉందనుకుంటున్నారు, చీకటిలో సంతోషం ఉందనుకుంటున్నారు, చీకటిలో అనేకమైన కార్యాలు చేయొచ్చు అనుకుంటున్నారు, చీకటిలో స్వతంత్రులుగా ఉందామనుకుంటున్నారు. అంటే దొంగ ఎప్పుడు కూడా చీకటిలో స్వతంత్రంగా ఉంటాడు. ఒక తప్పు చేసిన వాడు చీకటిలో పెట్టినప్పుడు వాడు స్వతంత్రంగా జీవిస్తాడు. ఎందుకంటే చీకటిలో నన్ను ఎవరు గుర్తించలేరు, నేను చేసిన తప్పు ఎవరు గ్రహించలేరు అని చెప్పి స్వతంత్రంగా తప్పు చేయడం, పాపం చేయడం అనేది వాడు కలిగి ఉంటాడు గనక వెలుగు దగ్గరకు రావడానికి వాడు ఇష్టపడడు. వెలుగును చూస్తాడు, కానీ ఆ వెలుగును వాడు గ్రహించలేడు. ఎందుకంటే పాపము అనే ఈ యొక్క జీవితము నాకు హాయిగా ఉంది, పాపం అనే ఈ జీవితము నాకు సుఖంగా ఉంది, నేను ఎంజాయ్ చేస్తున్నానని చెప్పి అందుకనే మనిషి చీకట్లో బ్రతికిపోతున్నాడు.
చీకట్లో ఉండిపోతున్నాడు. మరి వెలుగులోనికి రావడానికి ఇష్టపడటం లేదు. ఎందుకంటే వ్యభిచారం చేయొచ్చు, దొంగతనం చేయొచ్చు, మోసం చేయొచ్చు, అబద్ధములు ఆడవచ్చు, వ్యభిచారాలు చేయవచ్చు, తర్వాత పొరుగు వారిని ఆశించవచ్చు. ఇవన్నీ కూడా మరి చీకటికి సంబంధమైన విషయాలే. ఏ వ్యక్తి కూడా పరిశుద్ధుడు కాదు, ఏ వ్యక్తి కూడా పవిత్రుడు కాదు, ఏ వ్యక్తి కూడా మరి చీకటి కోణములో, చీకటి బ్రతుకులో ఉండాలనే ఇష్టపడతాడు. ఎందుకంటే ఈ లోకము ఆ విధంగా అట్రాక్ట్ చేస్తుంది. ఈ లోకము ఆ విధంగా మనిషిని ప్రభావితం చేసి మరి ఆ చీకటిలోనికి లాక్కుంటుంది, మరి బానిసత్వంగా తయారు చేస్తుంది. బానిస బ్రతుకులో ఉండాలనిపిస్తుంది. చీకటి అనే బానిసలో అంటే సిగరెట్ తాగుతూ, మత్తు పదార్థాలు తినుతూ, మరి జీవము లేని యొక్క బ్రతుకులో వారు జీవించాలని ఆశపడుతుంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, చీకటి నీకున్నంత కాలము వెలుగు సంబంధంగా మీరు ఉండలేరు, వెలుగులోనికి రాలేరు. ఎప్పుడైతే చీకటిని విడిచిపెట్టి, అనగా మీ పాపాలు విడిచిపెట్టి, నువ్వు ఎటువంటి పాపం చేసినా, నువ్వు ఎటువంటి తప్పు చేసినా దేవుడు క్షమించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఆయన నిన్ను ప్రేమించే వ్యక్తి, నిన్ను క్షమించే వ్యక్తి. నువ్వు ఎంతటి పాపివైనా ఆయన క్షమించి తన దగ్గరికి చేర్చుకొని ఆ వెలుగులోనికి నడిపిస్తాడు. ఆ వెలుగును నీకు అనుగ్రహిస్తాడు. దేవుడే వెలుగే ఉన్నాడు. ఆ వెలుగులోనికి నువ్వు వచ్చినట్లయితే ఆ వెలుగే నువ్వు వెలిగింపబడతావు. ఏదైతే చీకటిలో చేసిన పాపము, ఏదైతే చీకటి బ్రతుకులో ఉన్న బ్రతుకు నువ్వు జీవిస్తున్నావో ఆ పాపాన్ని విడిచిపెట్టినట్లయితే, దాన్ని తృణీకరించినట్లయితే దేవుడు క్షమించి నీకు ఒక కొత్త జీవితాన్ని ఇస్తాడు, ఒక వెలుగుకరమైన జీవితాన్ని ఇస్తాడు, ఒక ఆశీర్వాదకరమైన జీవితాన్ని ఇస్తాడు. ఇదిగో ఎవ్వరు ఊహించలేనిది నిన్ను ఉన్నతంగా ఆయన హెచ్చిస్తాడు. మనుషులు నిన్ను పట్టించుకోవట్లేదేమో, ప్రభు నిన్ను మనుషులు గుర్తించట్లేదేమో, నేను పాపిని, నేను ఏ విధంగా నేను మనసుకి నా ముఖాన్ని నేను చూపించగలనని మీరు అభిప్రాయం పడుతున్నారేమో. దేవుని యొక్క వెలుగు మీలో ఉన్నట్లయితే మీరు ప్రకాశిస్తారు. ఏ మనిషి అయితే తృణీకరిస్తాడో, ఏ మనిషి అయితే మనల్ని వెలివేస్తారో, మనల్ని రానియ్యరో, వారే మనల్ని ఆకర్షించినట్లు మన దగ్గరికి వస్తారు. మనము వెళ్ళవసరం లేదు, కానీ వారే మన దగ్గరికి వస్తారు. ఎందుకంటే మనలో ఉన్నది ఆ జీవాత్మ, అనగా దేవుని యొక్క ఆత్మ అనేది మనలో ఉంటుంది కనుక ఆయనే ఆకర్షిస్తాడు. ఆకర్షించే ప్రియుడు కనుక ఎప్పుడైతే చీకటి సంబంధమైనవి, చీకటి విషయాలు ఎప్పుడైతే నువ్వు విడిచిపెడతారో, మీరు వాటిని వదులుకుంటారో, ఎటువంటి బానిసత్వంలో మీరు ఉన్నట్లయితే, ఏ బానిసత్వంతో పీడింపబడుతున్నట్లయితే, ఏ చెడు అలవాట్లతో మీరు ఉన్నట్లయితే వాటన్నిటినీ కూడా మీరు విసర్జించి మరి వాటిని తృణీకరించి క్రీస్తు దగ్గరకు వచ్చినట్లయితే క్రీస్తు వెలుగై ఉన్నాడు గనుక ఆ వెలుగు మీకు